ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భగవధ్గీత ఉపోద్ఘాతం 5వ భాగానికి స్వాగతం. ఈ భగవధ్గీత అనేటటువంటిది చాలా విస్తీర్ణంగా చెప్పాలి. అందుకని యూట్యూబ్ మాధ్యంగా ఎంతైతే అవసరమో అంత మాత్రమే మీకు నేను తెలియచేస్తున్నాను. ఎందుకంటే ఇది ఎంతమంది చూస్తున్నారు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అతి స్వల్పమంది చూస్తున్నారు. ఎందుకంటే చూడండి, ఉత్కృష్టమైన అంశాన్ని అందరూ గ్రహించలేరు. వేదాంతం జరిగేటటువంటి సభలకు ద్వారపాలకులు అవసరం లేదు. అర్హత పత్రాలు ధరించినటువంటి వారే అందులోకి ఆహ్వానితులవుతారు అని మహర్షులు చెప్తారు. వేదాంత సభ పెట్టామనుకోండి, మీరు 10 మందిని పిలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిలిచినా రారు. చూడండి, అదేదైనా ఒక డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టామనుకోండి, టికెట్లు పెట్టినా వస్తారు, వేదాంత సభకు రారు. కారణం సుకృతం. కనుక ఎంతమంది గ్రహించారనేది కాదు, ఒక్కరు ఉద్ధరింపబడినా చాలు. ఈ భగవధ్గీత ఉపోద్ఘాతంలో మనం భగవధ్గీత యొక్క మాహత్యాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వరాహ పురాణంతర్గతంగా ఏం చెప్తున్నాడంటే, యో అష్టదశ జపే నిత్యం నరో నిశ్చల మానస జ్ఞాన సిద్ధించ లభతే తతో యాతి పరాం పదం అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఎవడు నిత్యము 18 అధ్యాయాలను పారాయణం చేస్తాడో నిశ్చలమైనటువంటి మనస్సుతో, వాడు జ్ఞానసిద్ధి పొందుతాడు. మనకు తెలిసినటువంటి జ్ఞానం ఏమిటి? పదార్థ జ్ఞానం మనకు తెలుసు, కానీ పరమాత్మ జ్ఞానం మనకు తెలియదు. జ్ఞానం అంటే ఏమిటి? అభేద దర్శనం జ్ఞానం అని మనకు ఉపనిషత్తు చెప్తుంది. అంటే భేదభావన తొలగిపోవటమే జ్ఞానము అంటే. తొలగిపోయినటువంటి భేదభావంతో అనుభవాత్మకంగా మనకు అర్థమైందనుకో అది విజ్ఞానం. చక్కెర తింటే తీయగా ఉంటుంది అని తెలుసుకోవటం జ్ఞానం అయితే, చక్కెర తిన్నాను తీపుగా ఉన్నది అనే అనుభవాత్మకం ఇచ్చి విజ్ఞానం.
అర్థమవుతుందా? కనుక గీతను ప్రతినిత్యం ఎవడైతే అధ్యయనం చేస్తుంటాడో వాడికి జ్ఞానం అనేది సిద్ధిస్తుంది, పరమమైనటువంటి పదాన్ని చేరుకుంటారు అని ఇక్కడ మనకు వరాహపురాణం చెబుతుంది. అలాగే నేను చేయలేనండి, అన్ని 18 అధ్యాయాలు చదవటం అంటే కష్టం కదా అనుకునేటటువంటి వారికి ఇక్కడ చెప్తున్నాడు. పాఠే అమర్థ సంపూర్ణేతతో అర్థం పాఠమాచరేత్ తథా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయ. సగభాగము 9 అధ్యాయాలు చదివినామనుకోండి, గోదాన ఫలితం లభిస్తుంది. అదేంటండి గోదానం ఏమిటి పెద్ద ఫలితమా అంటాడు. చేసేవాళ్ళు లేరు. కానీ ఒక్కసారి అనుశాసనిక పర్వం కానీ చదివితే గోమహత్యం, గోదానం యొక్క ఫలితం వర్ణిస్తారు అక్కడ. ఈ రోజుల్లో గోవు అంటే కేవలము కోసుకొని తినేదానికి పనికొచ్చేటటువంటి ఒక జంతువుగా భావించి కొంత దుర్మార్గులు గోమాతను హింసిస్తున్నారు, గోవైభవం తెలియనటువంటి వారు. ఇది యుగధర్మము, మరి ఏమిటో ఆ పరమాత్మకే తెలియాలి. చెప్పడానికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. గోవు పూజింపబడటం లేదు. గోవును ఇంకొక విషయం కూడా, ఏది గోవు ఏది జంతువు అని తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ వైల్డ్ ఎనిమల్ ఉంటుంది, అంటే సీమావు అంటారు మనకి, నాటావులు కాదు. ఈ సీమావులు కూడా పూజిస్తున్నారు, ఆశ్రమాలు పెట్టుకొని పూజించేటటువంటి వారిని కూడా ఉన్నారు. నేను చూసినాను ప్రత్యక్షంగా. నాటావుకి ఊపరం ఉంటుంది, ఆ ఊపరం ఉండేటటువంటి దాన్నే పూజింపమన్నాడు. కేవలము పాల ఉత్పత్తి కోసంగా సంకరణ చేసి ఉత్పత్తి చేసినటువంటి జంతువు వైల్డ్ ఎనిమల్. అది గోవులాగా ఉంటుంది, అమ్మా అని ఎప్పుడు అరవదది. మీరు బాగా గమనించి చూడండి, గాడిద అరిసినట్టు అరుస్తుంది అది. కానీ నాటావును చూసావా, ఏ ఆవుకైతే పైన మోపురం ఉంటుందో అలాంటి గోవును దానం చేస్తే ఆ గోవు యొక్క రోమాలు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో నివసిస్తాడని అనుశాసక పర్వం చెప్తుంది. అలాంటిది చేయలేరు, అందరూ గోదానం చేయలేరు కదండి. అలా భగవద్గీతను నువ్వు 9 అధ్యాయాలు కానీ పారాయణం చేసినావనుకో, నీకు గోదానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. ఆ పుణ్యం చేత అఖండమైన సుఖం లభిస్తుంది, పాపం తొలగిపోతుంది. లేదు అది కూడా చేయలేమంటారా? త్రిభాగం పఠమానస్తు గంగాస్నాన ఫలం లభతే, షడంసు జపమానస్తు సోమయాగా ఫలం లభతే అన్నారు.
దాంట్లో సగభాగము మీరు పారాయణం చేసేవనుకోండి, గంగా స్నానంలో పుణ్యం లభిస్తుంది. అందరూ గంగకి వెళ్ళలేరు కదండి. గంగా స్నానం చేసిన ఫలితం అనేది మనకు లభిస్తుంది. కేవలము 6 అధ్యాయాలను నేను పారాయణం చేసేవనుకోండి, దానివల్ల సోమయాగం అనేది లభిస్తుంది. లేదు అధ్యాయం ఏకధ్యాయంతు యో నిత్యం పఠతి భక్తి సంయుత రుద్రలోకమవాప్నోతి గణో భూత్వావశేస్థిరం అన్నారు. ప్రతినిత్యం ఒక అధ్యాయం, చిన్న చిన్న అధ్యాయాలు కూడా ఉన్నాయి. 30 శ్లోకాలు, 20 శ్లోకాలు, 24 శ్లోకాలు ఉండేటటువంటి అధ్యాయాలు కూడా భగవద్గీతలో ఉన్నాయి. కరన్యాసము, అంగన్యాసము, ధ్యానము, పారాయణము, పారాయణాంతర గీతామాహాత్మ్యం చేసిన తర్వాత గీతాపారాయణ ఏ తత్ఫలం శ్రీ భగవత్ చరణారవిందార్పణమస్తు అని మేము చేతిలో నీళ్లు తీసుకొని పల్లెలోకి వదిలేసిన మనకు అక్షంతలతో సహితంగా అనంతమైన పుణ్యం లభిస్తుంది. ఒక్క అధ్యాయం నిత్యం చేసినటువంటి వాడు ఎక్కడికి వెళ్తారన్నాడు? రుద్రలోకానికి వెళతారన్నారు. రుద్ర గణాల్లో పరమేశ్వరుని యొక్క అధీనంలో ఎంతో చిరకాలం అక్కడ ఉంటారు. చూడండి, కూర్చున్న దగ్గరే నీకు అంత వైభవమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంటే ఇట్టి పవిత్రమైనటువంటి భగవద్గీత అధ్యయనం చేయకుండా ఏదేదో చేస్తున్నాం మనం. దీన్ని పూర్తిగా వదిలేసినారు. కనుక గీతకున్నటువంటిది అంత అద్భుతమైనటువంటిది. ఇదే చెప్తున్నాడు, గీతాయా శ్లోక దశకం సప్తంచ చతుష్టయం దౌత్రిమేకం తదర్థం వా శ్లోకానం యః పఠే నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణామతయం ప్రథం. చంద్రలోకానికి వెళ్తారు, కనీసము ఒక అరశ్లోకమైనా సరే గీతను రమించేటటువంటి వారు. అంతటి ఉత్కృష్టమైనటువంటి ఈ యొక్క భగవద్గీత యొక్క ఇది చెప్తున్నారు. ఇంకో ఏం చెప్తున్నాడు? గీతా శ్రవణాశక్తో మహాపాపాయతోపి వా వైకుంఠం సమాప్నోతి విష్ణునా సహమోదతి అన్నారు. గీతను పారాయణం చేసేటటువంటి వాడు, లేదా కనీసం పారాయణం జరుగుతుంటే వినేటటువంటి వాడైనా సరే మహాపాపాన్ని, భయంకరమైన పాపాలు మనం పూర్వం చెప్పుకున్నాం కదా, ఆతతాయననేటటువంటి అలాంటి పాపాత్ములైనా సరే ఏమవుతారు? వైకుంఠం సమాప్నోతి అని. ఇక్కడ రెండు అర్థాలు మనం తీసుకోవాలి. ఏమంటే వైకుంఠం ఎవరు చూశారు అని రాగాలు దివాకండి. కుంఠము అంటే దుఃఖము అని, వైకుంఠం అంటే దుఃఖరహితమైనటువంటి జీవితం గడుపుతారు. విష్ణు అంటే సర్వవ్యాపకుడు. దుఃఖం లేదనుకో ఏముంటుంది? ఆనందంగా ఉంటుంది. అలాంటి స్థితి నీకు భగవద్గీత శ్రవణం చేత కేవలం విన్నదాని ద్వారానే నీకు ఆ యొక్క ఫలితం లభిస్తుంది. ఈ యొక్క శ్లోకాన్ని ఆధారంగా చేసుకొని మహానుభావుడైనటువంటి ఘంటసాల గారు మనకు భగవద్గీతను గానం చేసి వెళ్ళాడు. కనీసం ఇది ఈ 100 శ్లోకాలైనా సరే కనీసం ప్రతినిత్యం విన్నటువంటి వాడు తరిస్తాడనేటటువంటి ఉద్దేశంతో కేవలము పరమాత్మయే గానం చేసినటువంటి విధానంగా మనకు గొప్ప గీతను ఏ జాతికి లేదు, ఏ స్టేట్లో పోయినా భగవద్గీత ఇంత చక్కగా గానం చేసిన వారు లేరు. మొత్తం నేను కేరళ నుంచి కన్యాకుమారి వరకు, కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు నేను సంచరించి చూచున్నా, ఎక్కడా లేదు. అంత మధురమైనటువంటి గీతా పారాయణం చేస్తే ఘంటసాల గారు ఏం చేస్తున్నామండి? చనిపోయిన శవం దగ్గర పెట్టి వినిపిస్తున్నారు. శవగీతగా మార్చినటువంటి దౌర్భాగ్య స్థితి మన యొక్క ఆంధ్రులు. అంత దిగజారిపోయినారు భగవద్గీత. కనుక భగవద్గీత యొక్క మాహత్యాన్ని వర్ణించుటకు బ్రహ్మకు కూడా సాధ్యపడదు, మన భూటి వారమెంత. కనుక చక్కగా ఈ యొక్క భగవద్గీతను పారాయణం చేసేటటువంటి విధానం ఎలా చేయాలి, ఎలా చేసుకోవాలి అనే అంశాలు కూడా మీకు నేను తెలియచేసినాను. మరికొన్ని విషయాలతో తర్వాత కలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.